హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి గోధుమ రవ్వతో మీకు దద్దోజనం చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా వండుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ వండాను. ఒకటి రెండున్నర పోసి వండాలండి. దానికి సరిపడా పెరుగు, మూడు ఒక కప్పుకి మూడు కప్పులు పెరుగు వేసుకోవాలి. అలాగే పోపుకి ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, మిరియాలు, రెండు పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క, కరివేపాకు, సరిపడా ఉప్పు. ఇందులో కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి ఎక్కువ ఏమైనా చూసి వేసుకోవచ్చు. ఇందులో పెరుగు కూడా వేసేద్దాం. తీయటి పెరుగు అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి ఇది. మన రైస్తో చేసేదానికంటే కూడా ఈ రవ్వతో చేసింది ఇంకా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టపడతారండి, అందుకని ఎక్కువ రెగ్యులర్గా ఇదే చేస్తూ ఉంటాను. ఇప్పుడు పోపు చేయాలి. సరిపడా నూనె పెట్టుకున్నాను. ఫస్ట్ ఆవాలు వేసుకున్నాం, జీలకర్ర, జీడిపప్పు, వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. మిరియాలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరకాయలు, అల్లం, కరివేపాకు వేసేసుకోవాలి. అంతేనండి, ముక్కలు వేగాలన్నమాట. అల్లం పచ్చిమిరకాయ వేగితే సరిపోతుంది, కొంచెం బాగుంటుంది. మిరియాలు వేసాం కానీ పొడి వేస్తే ఇంకా రుచి వస్తుంది. ఎక్కువేమి వేగవసరం లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. దీని మీద పోసేసుకోవటం. ఇక్కడ చక్కగా కలిపేసేద్దాం.
ఇంక ఉప్పు ఎవరికి సరిపడా అలా వేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నేను వేసిన ఉప్పే తగ్గిందండి, మళ్ళీ ఉప్పు వేసాను. చాలా టేస్ట్గా ఉంది. మీరు తీయటి పెరుగుతోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు చేసుకున్నామంటే ముగ్గురు తినొచ్చండి, చాలా అవుతుంది. రైస్ లాగా దీన్ని ఓపి కలపవసరం అన్నాన్ని, దాన్ని అన్నాన్ని బాగా పిసుకుతాం కదా, అన్నాన్ని ఉప్పేసి బాగా మెదపాలి. దీన్ని అంత మెదిపే పనే ఉండదు, రవ్వ సన్నగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిపేస్తే సరిపోతుంది అన్నమాట. ఈ దద్దోజనాన్ని అండి నైట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం చపాతీలో అయ్యో టిఫిన్లు తింటాం కదా, తిన్నాక ఇది తలా ఒక గరిటె పెట్టి తిన్నామంటే కడుపులో హాయిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది వెయిట్ లాస్ కూడా అవుతారండి ఈ గోధుమ రవ్వతో చేసిన దద్దోజనం తింటే. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, దీనివల్ల ఏ చెడు లేదు. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతేనండి నిమ్మకాయ పచ్చడి అట్లా చల్లమిరపకాయలతో తింటామండి, చాలా బాగుంది. నంజుకు తింటుంటే అసలు ఎంత తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటుంది అన్నమాట. ఈ ఊరమిరపకాయ అండి మొన్న నేను చూపించాను కదా, అయ్యానండి. చూసారా చితక్కుండా ఎంత బాగా వచ్చినాయో. ఎక్కువ ఊరనివ్వకూడదండి, నాలుగైదు రోజులు ఊరనిస్తే అవి చీకిపోతాయి అన్నమాట మిరపకాయలు. చక్కగా మూడు రోజులు లేకపోతే నాలుగు రోజులు అంతే. మజ్జిగ ఉండే కదా నానబెట్టారంటే అదంతా చీకిపోయి అసలు బాగా ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇవి మనం ఎలా వేసాం అలాగే ఉంది. అట చీలికలు చేసాం కదండి మిరపకాయలు, చూసారా అందులోకి బాగా వామరసం అన్నీ దిగినాయి, పులుపు ఉప్పు అన్నీ దిగి చాలా బాగుంది వేయించితే.